Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే స్కూల్కి వెళ్తాడు మా చిన్ను. ఎన్ని డేస్ అవుతుందిరా? ఫోర్ డేస్కి ఈరోజు వెళ్తున్నాను అనమాట. ఫోర్ డేస్ దుమ్మ అయిపోయింది స్కూల్ అయితే. నిన్న కూడా పంపించలేదు. ఆ బట్టలన్నీ పిండినాం కాబట్టి నిన్న పంపలేదన్నమాట. మళ్ళీ కూరగాయలు కూడా ఏం లేకుండే, అందుకోసం అనేసి పంపలేదు. హాయ్ చెప్పారు వేయద్దు. మా చిన్ను అయితే పెళ్ళిలో మస్తు డ్యాన్స్ చేసిండు, ఫస్ట్ టైం చేసిండు అనమాట. ఆ వీడియో అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను నేను, ఓకేనా? ప్లీజ్ లైక్ అయితే చేయండి. మా బిట్టు అయితే పడుకున్నాడు, ఇంకా లేవలేదు. మొత్తం ఇళ్ళల్లా మొత్తం ఎట్లుందంటే అట్లుందన్నమాట. అన్నీ నీట్గా చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? బయట కూడా బట్టలు ఉన్నాయి. మార్నింగ్ అయితే చినుకులు పడ్డాయి కొంచెం కొంచెం. బట్టలు అన్నీ తీసి అయితే ఇక్కడ వేసినాం మా లక్ష్మణ్వి. ఇంకా ఆ రూమ్లో కూడా చెత్త చెత్త ఉందన్నమాట. చెప్పులన్నీ ఇంట్లో వేసేసినాం, అవన్నీ నీట్గా అయితే చదరాలన్నమాట. మొత్తం ఎక్కడ అక్కడే ఉన్నాయి మొత్తం. మా బిట్టుని పెట్టమంటే పెట్టేసిండు ఇట్లా. మా బిట్టు పెట్టింది అనమాట. ఇగో కవర్లు, బ్యాగులు పిండినవి అన్నీ అలా ఉన్నాయి అనమాట. ఇళ్ళల్లో మొత్తం పని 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 ఉంది. వంట రూమ్ కూడా అలానే ఉందన్నమాట ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. మా మా చిన్నుకైతే ఇంకా బాక్స్ కూడా పెట్టలేదు ఈరోజు.
బాయ్.
టిఫిన్ దేనికైతే వెళ్ళిండు డాడీ, టిఫిన్ అయితే తినిపిస్తా ఇప్పుడు.
మార్నింగ్ పెడతా,
బోండా అన్న వాడన్న తీసుకురానికి వెళ్ళిండు అనమాట, ఓకేనా?
మార్నింగ్ పెడతావా?
వంట అయినాక అయితే ట్వెల్వ్ కదా లంచ్ టైము, లెవెన్ థర్టీకి అలా అయితే పంపించేయాలి బాక్స్ అయితే, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ట్యూస్డే, మా లక్ష్మణ్ ఇంట్లోనే ఉంటాడు, అందుకోసం అనేసి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. Bye bye bye. కూరగాయలు కూడా తీసుకురావాలి ఈరోజు, ఓకేనా?
Bye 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 bye.
Bye. Hello friends, ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టేసిన నేను. ఇవేమో వేయించుతున్నా, ఇక్కడనేమో చికెన్ కలిపి అయితే రెడీ పెట్టేసిన. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం అయితే కలిపి పెట్టేసిన. ఇక్కడనేమో బగారా రైస్కి అయితే రెడీ పెట్టేసిన. అన్నీ అయితే రెడీ ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ కర్రీ వేసినాక అయితే తర్వాత రైస్ అటు చిన్న పొయ్యి మీద అయితే పెట్టేస్తా. టైం అవుతుంది, మా చిన్నకైతే బాక్స్ పంపించేసేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చికెన్ అయితే వేసేసిన, ఇప్పుడైతే బగారా రైస్ అయితే వేస్తున్నాను అనమాట, ఓకేనా? హలో ఫ్రెండ్స్, బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా చిన్నకైతే బాక్స్ అయితే పెట్టేసిన. కరెక్ట్ ట్వెల్వ్ అవుతుంది ఇప్పుడు. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది, Chicken fry, ఓకేనా? ఇప్పుడే ఆఫ్ చేసిన అనమాట కర్రీ, ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే రెడీ అయిపోయినాయి. బాసనలు అయితే మస్తు ఉన్నాయి అనమాట. అన్నం తిన్నాకైతే బోర్ వాటర్ వస్తలేవు, అన్నం తిన్నాకైతే కంప్లీట్ చేసేసేయాలి. బట్టలు అయితే అన్నీ సదిరేసిన, అవి అయితే ఉన్నాయి. ఇంకా అవేమో ఇప్పుడు పిల్లలకు వేసేటివి అనమాట. చెప్పులు గిప్పులు అన్నీ ఇళ్ళల్లో ఇట్లానే ఉంది, ఇంకా సదరలేదు. ఇవి ఇవైతే కంప్లీట్ చేసేస్తా. బట్టలు అయితే అన్నీ అయితే నీట్గా సదిరి పెట్టేసిన ఫ్రెండ్స్. ఇవేమో నాయి, ఇవి పిల్లలే అనమాట. హెడ్ సైడ్ కూడా పిల్లలే కొత్త బట్టలు అన్నీ ఇందులో అయితే పెట్టేసిన. ఇక్కడ కొంచెం సదరాలి. కింద నా డ్రెస్సులు అనమాట ఇవి. గాజులు కూడా ఇట్లా పెట్టేసిన, పైన శారీస్ అయితే పెట్టేసిన. ఫుల్ అయిపోయినాయి.
మళ్ళీ డైలీ వేర్ బట్టలు కూడా అన్నీ సదిరినా అనమాట. అల్మార్ మొత్తం మొత్తం నీట్గా అయితే మడత పెట్టేసిన. మా లక్ష్మణ్వి పిల్లలవి డైలీ వేర్ యూజింగ్ బట్టలు అనమాట. మొత్తం నీట్గా అయితే సదిరేసిన. కింద రోల్ అయితే సదరలేదు, సదరాలి ఇంకా. ఈ కవర్లన్నీ తీసేసి చెప్పులన్నీ రెడీగా చేసేసి నీట్గా అయితే చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంత పని ఉంది, ట్వెల్వ్ అవుతుంది, ఇంకా కంప్లీట్ అవుతలేదు అనమాట పని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేదు, అవన్నీ అయితే నీట్గా సదిరేస్తాం. మా బిట్టు వచ్చినాక అయితే వానికి అన్నం తినిపించేసి నేనైతే అన్నం తినేస్తాను అనమాట. ఇప్పుడైతే ఎండ మంచిగా కొడుతుంది, జస్ట్ ఇప్పుడే వన్ అయితే పిండేటివి. మా లక్ష్మణ్ అయితే స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాను అనమాట మా మా బిట్టును. ఓకేనా? వంట అయితే కంప్లీట్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Hello friends, good morning. ఇప్పుడైతే వంట చేస్తున్నాను అనమాట. దొండకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఇక్కడనేమో టమాటీలు అయితే కోసి రెడీ పెట్టేసిన ఒక రెండు. ఇక్కడనేమో అన్నం అయిపోయింది ఆల్రెడీ. పాలు రెడీగా ఉన్నాయి, పాలు అయితే వేడి చేయాలి. ఇవేమో సామాన్ అనమాట. నిన్నైతే ఇంట్లోకి కావాల్సిన సామాన్ అయితే తీసుకొచ్చిండు మా లక్ష్మణ్ అయితే. ఓకేనా? మళ్ళీ బయట కూడా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ బట్టలన్నీ నిన్న మా లక్ష్మణే పిండిన అనమాట అవి. ఓకేనా? నిన్న వాటర్ లేకుంటే బోర్ అంతా రిపేర్ చేయించినారు పాపం, వాటరే లేవన్నమాట నిన్న. నైట్ పని అయింది ఇదంతా. ఇప్పుడు కూరగాయలు కూడా నిన్న నైట్ తీసుకొచ్చిన, సదిరి అయితే పెట్టేసిన, మొత్తం నీట్గా తూడ్చి అయితే పెట్టిన అనమాట. నిన్న వీడియో తీయనికి కాలేదు, అందుకోసం అనేసి ఇప్పుడైతే వీడియో తీస్తున్నా. కూరగాయలు అన్నీ సదిరి పెట్టేసిన, ఫ్రిడ్జ్ అంతా తుడిచిన నేనే, ఇల్లంతా జాడు కొట్టేసిన. మా లక్ష్మణ్ ఏమో తుడిచిండు అనమాట మాఫ్ తోటి. ఓకేనా? ఎంత ఫ్రెండ్స్, ఇంకా ఇది అంతా మార్నింగ్ వీడియో అనమాట. ఓకేనా? మా చిన్నుకైతే స్కూల్ టైం అవుతుంది, పంపించాలి స్కూల్కి. రేపు హాలిడే అనుకుంటా మళ్ళీ. ఇక్కడైతే చేయాలి. మా చిన్నుకు వాటర్ అయితే కాలుతున్నాయి. ఓకేనా? కర్రీ అయినాక అయితే రెడీ చేసేస్తా. టిఫిన్ కూడా ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నా, వీలైతే చేస్తే లేకుంటే లేదనమాట. ఉప్మా అంతే. తొందర కర్రీ అయితే కావాలన్నమాట. ఇది ఒకటి. వాటర్ అయితే వేడవుతున్నాయి, ఆఫ్ చేసేస్తా. ఇంకా బాసనలు అన్నీ నైటే కంప్లీట్ చేసేసిన నేను. స్టాండ్ మొత్తం కడిగినా అనమాట. అంటే స్టాండ్లో ఉన్న బాసనలు అన్నీ కడగాల్సి వచ్చింది, మళ్ళీ డబల్ డబల్ అయిపోయింది. డ్రమ్ములల్లో నిన్న అదేదో లిక్విడ్ అనేది వేసినారనమాట మున్సిపాలిటీ వాళ్ళు. గ్యాస్ నూనె వాసన వచ్చిందన్నమాట వాటర్. వాటితోటి బాసనలన్నీ కడిగిన ఫస్ట్, తర్వాత స్మెల్ వస్తుంది అనేసి మళ్ళీ డబల్ కడిగిన అనమాట. మళ్ళీ బో బోర్ వాటర్ వచ్చినాక మళ్ళీ కడిగిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? డబల్ డబల్ పని అయిపోయింది నైట్. బాసనలన్నీ కంప్లీట్ చేసినాక కూరగాయలన్నీ సదిరి రెడీ పెట్టేసినాక అప్పుడు పడుకున్నాం అనమాట. ఇంకా పిల్లలేమో పడుకున్నారు, ఇక లేసలేడు మా చిన్ను. సెవెన్ ఫార్టీ అవుతుంది. చిన్ను, ఏ చిన్ను, చిన్ను లేపైతే రెడీ చేపియాలి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కంటిన్యూస్ చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్ బాక్స్ అయితే పెట్టేసిన, బ్యాగ్ షూలు అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. మా చిన్న కూడా చాయ్ తాగుతుండు, టిఫిన్ అయితే ఏం చేయలేదు. మా బిట్టు ఇప్పుడే తెస్తుండు అన్నమాట, ఓకేనా? ఇటు చూడరా చిన్న చిన్న ఆయిల్ అయితే పెట్టిన హెయిర్కి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, దొండకాయ టమాటా కర్రీ, ఓకేనా? ఇంకానేమో చాయ్ మా చిన్నుగా అయితే పంపిస్తున్నారు స్కూల్కి. ఇంకా రేపు ఇండిపెండెన్స్ డే కదా, రేపు హాలిడే ఇస్తారు వీళ్ళకి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి. నిన్నటిది ఈరోజు మార్నింగ్ది రెండు ఒకటే వీడియోలో అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట, ఓకేనా? Bye bye.